హాయ్ ఫ్రెండ్స్, ఒక బాటసారి దారిలో వెళ్తూ అద్భుతంగా పూచినటువంటి పూలను చూసి ఆ గార్డెనర్ని ఇలా అడిగాడు, ఎలాగయ్యా ఇలా పెంచుతున్నావు నువ్వు, ఇంత అందమైనటువంటి పూలని, ఇంత అందమైనటువంటి పూతోటని ఎలా పెంచుతున్నావు అని ఆ గార్డెనర్ని అడిగాడు. ఆ గార్డెనర్ ఇచ్చినటువంటి రిప్లై ఒక అద్భుతమైన రిప్లై my dear friends, మన జీవితంలో అన్వయించుకోవడానికి పనికొచ్చేటువంటి రిప్లై. ఆయన ఏమన్నాడంటే, నేను వీటిల్ని ఎదగమని, ఈ పూల చెట్లని ఎదగమని నేను ఫోర్స్ చేయను, వాటిని అరవను, ఎదుగు ఎదుగు అని తొందర పెట్టను. వాటికి ఎదుగుదలకి ఏం అడ్డంకులు వస్తున్నాయో వీడ్స్, కలుపు మొక్కల్ని వాటిని తీసి పక్కనేస్తాను. వాటి ఎదుగుదలకు దోహదం చేసేటువంటి ప్రక్రియలు నేను చేపడతాను. అంటే ఎరువులు వేయటం, దానికి రక్షణ కవచంలాగా కట్టడం, కంచె కట్టడం, ఇలాంటివన్నీ నేను చేస్తానని అతను చెప్పాడు. ఇదే మన జీవితంలో చాలామంది చేస్తుంటారు my dear friends. Team leaders కానీ, పేరెంట్స్ కానీ, ఇంకా గ్రోత్ కావాలనుకునే మేనేజర్స్ కానీ, ఏంటంటే వాళ్ళ టీంని నుంచి ప్రెషర్ పెడుతుంటారు, ఎదుగు, గ్రోత్ రావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలని వాళ్ళని ప్రెషర్ పెడుతుంటారు. అది తప్పు my dear friends. మనం చేయాల్సింది ఏంటంటే వాళ్ళని ఎదగమని అరవటం కాదు, ప్రెషర్ పెట్టడం కాదు. ప్రెషర్ పెట్టడం వలన ఏది రాదు my dear friends. వాళ్ళ అడ్డంకికి, వాళ్ళ గ్రోత్కి అడ్డంకులు ఏమిటి వాటిని కనుక్కొని వాటిని తీసివేయాలి. వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి. వాళ్ళు పని చేయడానికి, అద్భుతమైన ఫలితాలు తీసుకురావడానికి సరైనటువంటి అట్మాస్ఫియర్ని మనం క్రియేట్ చేయాలి. అటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసి వాళ్ళకి అద్భుతమైన సపోర్ట్ను మనం అందించిన నాడు డెఫినెట్గా వాళ్ళు పైకి వస్తారు. కాబట్టి పేరెంట్స్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిందంటే పిల్లల్ని వేరే వాళ్ళతో కంపేర్ చేసి ఎదుగు ఎదుగు, గ్రోత్ కావాలా, ఫస్ట్ ర్యాంక్ రావాలా అని అడగటం కాదు, మీ బెస్ట్ ఇవ్వండి అని వాళ్ళని అడగాలి. తర్వాత వాళ్ళకి ఏం అడ్డంకులు ఉన్నాయి, ఏం సౌకర్యాలు కావాలి, వాళ్ళకి ఏది ఇష్ట ఇష్టాలు ఏంటి తెలుసుకుని మనం సహకారం అందించినప్పుడు డెఫినెట్గా వాళ్ళు పైకి వస్తారు my dear friends. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి.